ఎత్తైన పర్వతాలు, పచ్చని ప్రకృతి అందాలు చూస్తే మనస్సు మైమర్చిపోతుంది. ఇలాంటి మనోహరమైన దృశ్యాలు హిమాలయ దేశం నేపాల్లో ఇప్పుడు కోకొల్లలుగా కనిపిస్తాయి. వాటిని చూసేందుకు ప్రపంచ దేశాల నుంచి సందర్శకులు వస్తూనే ఉంటారు. కానీ ఈ దేశానికి విమానాల్లో వెళ్ళటానికి మాత్రం జంకుతున్నారు. అత్యంత క్లిష్టమైన విమానాశ్రయాల్లో కాలం చెల్లిన విమానాల్లో ప్రయాణించడం అంటే ప్రాణాలను అరచేత పట్టుకుని చేసే సాహస ప్రక్రియ అవుతుంది. నేపాల్లో విమాన ప్రమాదాలకు నెలవుగా మారుతోంది. సగటున ఏడాదికి ఒక ప్రిమ విమాన ప్రమాదం అనేది జరుగుతోంది. తాజాగా ఆ దేశ రాజధాని ఖాట్మండులోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో టేకాఫ్ అవుతూ మరో విమానం ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో పద్దెనిమిది మంది మృతి చెందగా పైలట్ మాత్రం బతికాడు. అతడి పరిస్థితి విషమంగా ఉంది. అసలు నేపాల్లో విమాన ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి? ముప్పై ఏళ్లలో ఇప్పటి వరకు ఎన్ని ప్రమాదాలు జరిగాయి? What this detail story.
నేపాల్లో యమపాశాలుగా విమానాలు. ముప్పై ఏళ్లలో ఇరవై ఎనిమిది విమాన ప్రమాదాలతో కలవరం. నేపాల్ విమాన ప్రమాదాలకు కారణం ఏంటి? నేపాల్ విమాన ప్రమాదాలకు ప్రత్యామ్నాయంగా మారుతోంది. తాజాగా హిమాలయ దేశంలో మరో విమానం కుప్పకూలింది. ఈ ఘోర ప్రమాదంలో పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. పైలట్ ముప్పై ఏడేళ్ల మనీష్ షక్యా ప్రాణాలతో బయటపడ్డారు. సమాచారం అందుకున్న రెస్క్యూ టీం సహాయక చర్యలు చేపట్టారు. ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న పైలట్ను వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన నేపాల్ రాజధాని ఖాట్మండులోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో జరిగింది. త్రిభువన్ నుంచి ఫోకర్కు బయలుదేరిన ఈ విమానం రన్వేపై నుంచి టేకాఫ్ అవుతున్న సమయంలో స్కిడ్ అయి రన్వే చివరన ఉన్న ఫెన్సింగ్ ను ఢీకొట్టి కుప్పకూలింది. విమానంలో పంతొమ్మిది మంది సాంకేతిక సిబ్బంది ఉన్నట్టు నేపాల్ మీడియా వెల్లడించింది. ఈ ప్రమాదంలో విమానం పూర్తిగా ధ్వంసమైంది. రెస్క్యూ టీం మృతదేహాల కోసం గాలింపు చర్యలు చేపట్టింది. అయితే ఈ ప్రమాదానికి విమానంలోని సాంకేతిక లోపాలే కారణమా, రన్వేనే సమస్య అన్నది ఇంకా నిర్ధారించలేదు. అయితే నేపాల్ ఎయిర్లైన్స్ లో భద్రతపై తీవ్ర ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఆధునిక త్రిభువన్ ఎయిర్పోర్టులో ప్రమాదం జరగడం చర్చనీయాంశంగా మారుతోంది. ఎందుకంటే ఈ ఎయిర్పోర్టును నిర్మించింది చైనా. గతంలోనూ ఈ ఎయిర్పోర్టులో నాణ్యతపై ఆందోళనలు వ్యక్తమయ్యాయి. నేపాల్ ప్రభుత్వం కూడా విచారణ చేపట్టింది. ఇక నేపాల్కు చెందిన ఎయిర్లైన్స్ పైలట్లు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడంలో విఫలమవుతున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. గతంలోనే నేపాల్ విమానాల్లో భద్రతా ప్రమాణాలపై అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ ఐసీఏఓ ఆందోళన వ్యక్తం చేసింది. ఈ విషయంలోనే యూరోపియన్ యూనియన్ రెండు వేల పదమూడులోనే నేపాల్ విమానయాన సంస్థల్ని బ్లాక్ లిస్టులో పెట్టేసింది. హిమాలయ దేశం నుంచి వచ్చే నేపాల్ విమానాలను ఈయూ నిషేధించింది. అయితే నేపాల్ ఎయిర్లైన్స్ లోని భద్రతా లోపాలే ఆ దేశ విమానాలకు శాపంగా మారుతున్నాయన్న చర్చ జరుగుతోంది. అందుకారణం నేపాల్లో తరచూ విమానాలు ప్రమాదాలకు గురవుతున్నాయి. గత ఏడాది కూడా ఇలాగే త్రిభువన్ ఎయిర్పోర్ట్ నుంచి పోఖారా విమానాశ్రయానికి బయలుదేరిన విమానం ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో పన్నెండు మంది విదేశీయులతో సహా మొత్తం డెబ్బై రెండు మందితో వెళుతున్న ఏతి ఎయిర్లైన్స్ విమానం కుప్పకూలింది. హిమాలయ దేశంలో పోఖారా ప్రధాన పర్యాటక కేంద్రం పోఖారా విమానాశ్రయానికి చేరిన యతి విమానం ల్యాండింగ్ సమయంలో ఉన్నట్టుండి కూలిపోయింది. పోఖరాలో పాత కొత్త విమానాశ్రయాలు ఉన్నాయి. ఈ రెండింటి మధ్య సేతి పేరుతో ఓ నది ఉంది. ఈ నది ఒడ్డున ఏతి ఎయిర్లైన్స్ కి చెందిన విమానం ప్రమాదానికి గురైంది. మొత్తం డెబ్బై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో ఐదుగురు భారతీయులు కూడా మృతి చెందారు. అయితే ఈ ప్రమాదానికి కారణం ఆకస్మిక వాతావరణ మార్పులే అని ప్రాథమికంగా నిర్ధారించారు. పోఖారా విమానాశ్రయంలో దిగుతుండగా పాత కొత్త విమానాశ్రయాల మధ్యలో ఉన్న సేతి నది ఒడ్డున కూలిపోయింది. రెండు వేల ఇరవై రెండు మే ఇరవై తొమ్మిదిన పర్వత ప్రాంతాల్లోని ముస్తాండ్ జిల్లాలో తారా ఎయిర్లైన్స్ విమానం కూలిపోయింది. ఇందులో మొత్తం ఇరవై రెండు మంది మృతి చెందారు. ఇందులో ఒకే కుటుంబానికి చెందిన భారతీయులు నలుగురు మృతి చెందారు. అయితే నేపాల్లో విమాన ప్రమాదాలు ఎక్కువగా జరగడానికి కఠినమైన పర్వత ప్రాంతమే కారణమని నిపుణులు చెబుతున్నారు. నేపాల్లో ఉన్న ఎయిర్పోర్టులన్నీ చాలా ఇరుగ్గా ఉన్నాయి. కొండల ప్రాంతంలోనే అత్యధిక ఎయిర్పోర్టులు ఉన్నాయి. మేఘాలకు అతి సమీపంలో ఉంటాయి. మౌలిక సదుపాయాల కొరత విమానాశ్రయాలను వేధిస్తోంది. నేపాల్లో ఉన్న విమానాలు ఆల్మోస్ట్ పాతవి. వాటిని మరమ్మతులతోనే అలా నడిపిస్తున్నారు. భద్రతా ప్రమాణాలు సరిగా లేవని కారణంగా నేపాల్ విమానయాన సంస్థల్ని యూరోపియన్ యూనియన్ నిషేధించింది. ఈ విషయంలో నేపాల్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేకపోయింది. ముప్పై ఏళ్లలో ఏకంగా ఇరవై ఎనిమిది విమాన ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. వీటిలో ఇరవై ఒక్క ప్రమాదాలు గత పదేళ్లలోనే జరిగాయి. కాఠ్మండులోని త్రిభువన అంతర్జాతీయ విమానాశ్రయంలోనే అత్యధిక ప్రమాదాలు జరిగాయి. ఈ విమానాశ్రయం సముద్ర మట్టానికి పదమూడు వందల ముప్పై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఎత్తైన కొండల మధ్యలో దీర్ఘవృత్తాకారపు లోయల్లో ఉంటుంది. ఇక్కడ విమానం ల్యాండింగ్ అంటే సాహసోపేతమైన ప్రక్రియ అని నిపుణులు చెబుతున్నారు. నేపాల్ విమానాశ్రయాలు చిన్న టర్బో ఇంజిన్లతో నడిచే విమానాలకు మాత్రమే అనువుగా ఉంటాయి. అంతే తప్ప భారీ జెట్ లైనర్ల ల్యాండింగ్ ఇక్కడ అసాధ్యమని నిపుణులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై రెండులో తారా ఎయిర్ జెట్ కొండపై కూలిపోయింది. ఇలా ప్రమాదం జరగడానికి కారణం పాత విమానాలు దారుణమైన రాడార్ వ్యవస్థలు వినియోగించడమే. నిజానికి విమానాలలో రేడార్లు అత్యంత కీలకమైనవి. రేడార్ అనేది రేడియో లొకేషన్ సిస్టమ్. అత్యాధునిక రేడార్లతో విమానం ఏ కోణంలో ఎంత రేడియల్ వేగంతో వెళుతుంది, సమీపంలో ఏవైనా విమానాలు వస్తున్నాయనే అంశాలతో పాటు వాతావరణానికి సంబంధించిన ఖచ్చితమైన సమాచారాన్ని ఇస్తాయి. ఇలాంటి ఆధునిక వసతులు నేపాల్ విమానాల్లో మచ్చుకు కూడా కనిపించవు. హిమాలయాల్లో విచిత్రమైన వాతావరణం ఉంటుంది. ఏ క్షణంలో వాతావరణం మారుతుందో స్పష్టంగా వాతావరణ శాఖ కూడా అంచనా వేయలేని పరిస్థితి. ఇక్కడ ఉన్నట్టుండి మంచు కురుస్తుంది. అకస్మాత్తుగా దట్టమైన మేఘాలు కమ్ముకుంటాయి. ఇలాంటి పరిస్థితే యూరోపియన్ యూనియన్లోనూ ఉంటుంది. అప్పటికప్పుడు మారే వాతావరణ పరిస్థితిని కెప్టెన్ లేదంటే పైలట్ అంచనా వేయాలంటే అత్యాధునిక రాడార్లు అవసరం. పైగా ఎత్తైన కొండల ప్రాంతంలోని నేపాల్లో పైలట్లు సిగ్నల్ అందుకోవడంలో విఫలమవుతున్నారు. ఈ కారణంగానే ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయి.
వాతావరణ మార్పుల సమయంలో పైలట్ అప్రమత్తమైతేనే ప్రమాదాన్ని గుర్తించి దాని తీవ్రతను తగ్గించగలడు. లేదంటే ప్లేన్లో ఉన్న వారంతా ప్రాణాలు కోల్పోవడం ఖాయం. నలభై మూడేళ్ల పాత విమానాలను షార్ట్ టేకాఫ్ ఉన్న ప్రాంతాల్లో ల్యాండింగ్ కత్తి మీద సాములాంటిదే. నిజానికి హిమాలయాల కంటే ఎత్తైన ఎవరెస్ట్ శిఖర ప్రాంతాల్లోనూ విమానాలు సురక్షితంగా వెళుతున్నాయి. అందుకు కారణం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించడమే. కానీ నేపాల్ విమానాలకు అలాంటి పరిస్థితి లేదు. ఈ కారణంగానే ముప్పై ఏళ్లలో ఇరవై ఎనిమిది విమాన ప్రమాదాలు జరిగాయి. వాటిలో వందల మంది చనిపోయారు. అత్యంత దారుణ ప్రమాదం మాత్రం రెండు వేల ఇరవై మూడు జనవరిలో జరిగిన విమాన ప్రమాదమే. నేపాల్లో పంతొమ్మిది వందల అరవై రెండు ఆగస్టు ఒకటిన తొలి విమాన ప్రమాదం జరిగింది. రాయల్ నేపాల్ ఎయిర్లైన్స్ ఆధ్వర్యంలోని డగ్లస్ డీసీ త్రీ గౌచర్ విమానం ఖాట్మండులోని త్రిభువన విమానాశ్రయం నుంచి భారత్లోని పాలం ఎయిర్పోర్టుకు బయలుదేరింది. ఈ విమానం గాల్లోకి ఎగిరిన కొద్దిసేపటికే మిస్ అయింది. నేపాల్లోని తొలచంధురి సమీపంలో విమాన శకలాలను గుర్తించారు. ఈ ఘటనలో పది మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బంది మృతి చెందారు. నివేదికల ప్రకారం మూడు వేల నాలుగు వందల మీటర్ల ఎత్తులో ఎగురుతున్నప్పుడు వాతావరణంలో మార్పుల కారణంగా పైలట్ పర్వతాన్ని గుర్తించలేదు. దీంతో విమానం కొండలను ఢీకొట్టి ప్రమాదానికి గురైంది. రెండో ప్రమాదం పంతొమ్మిది వందల తొంభై రెండులో జూలై ముప్పై ఒకటిన థాయ్ ఎయిర్వేస్ ఫ్లైట్ థాయిలాండ్లోని డాన్ ముయాంగ్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరింది. త్రిభువన అంతర్జాతీయ విమానాశ్రయానికి సమీపించగానే కుప్పకూలిపోయింది. కెప్టెన్, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ల మధ్య భాష, సాంకేతిక సమస్యల కారణంగా ఈ విమానం క్రాష్ అయినట్టు నిర్ధారించారు. రెండు వేల సంవత్సరం జూలై ఇరవై ఏడున రాయల్ నేపాల్ ఎయిర్లైన్స్ కి చెందిన కెనడా డిహెచ్ సిక్స్ ట్విన్ విమానం బజాంగ విమానాశ్రయం నుంచి దంగధి ఎయిర్పోర్టుకు వెళ్తుండగా కుప్పకూలింది. ఈ విమానం కూడా దుదేల్ధురాలోని జోగ్బుడాలో శివాలిక్ కొండలను ఢీకొని కూలిపోయింది. ఈ విమానంలో ముగ్గురు సిబ్బందితో పాటు మొత్తం ఇరవై ఐదు మంది ప్రయాణిస్తున్నారు. రెండు వేల ఎనిమిది అక్టోబర్ ఎనిమిదిన ఏతి ఎయిర్లైన్స్ కి చెందిన ఎయిర్లైనర్ వన్ జీరో ఎయిట్ అనే దేశీయ విమానం కూలిపోయింది. ఇందులో పద్నాలుగు మంది మృతి చెందగా కేవలం కెప్టెన్ మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. తీవ్రమైన వాతావరణం, పొగమంచే కారణమని కెప్టెన్ వెల్లడించారు. ఆధునిక వసతుల లేమి నేపాల్ విమానయాన సంస్థలకు శాపంగా మారుతోంది. ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది విమానాలు ప్రమాదానికి గురైనా అక్కడి ప్రభుత్వం కానీ విమానయాన సంస్థలు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఫలితంగా హిమాలయ దేశంలో ప్రమాదాలు నిత్యకృత్యంగా మారాయి. ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు.